చెల్లి కాలేజ్ కోసము ఇంకా hostel కోసం ఏమేమి షాపింగ్ చేసాము, ఇంకా ఏమేమి packing చేస్తున్నాము.
ఏమైతే ఇవన్నీ అక్కడ అంగడి పెట్టేదానికే?
చైన్ వాచ్, పట్ట వాచ్, ఇంకా బ్లూటూత్ వాచ్ బుక్ చేసుకుంది అనమాట. అందరికి బట్టలు ఉతికిస్తుంది. ఇంత పెద్ద పెట్టుకోమంది. బట్టలతో పాటు బోకులు కూడా తోముతుంది అనమాట. విమ్ ఎత్తుకొని పోతాను. Hello guys, welcome back to our channel H P square talks. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మా చెల్లిని కాలేజీలో జాయిన్ చేశాం కదా, ఇంకా థర్స్డే అంటే రేపు మా చెల్లిని కాలేజీకి తీసుకెళ్తున్నాము. ఇంకా మా చెల్లి కాలేజ్ కోసము ఇంకా hostel కోసం ఏమేమి షాపింగ్ చేసాము, ఇంకా ఏమేమి packing చేస్తున్నాము అయితే ఈ వీడియోలో చూసేయండి.
చార్జర్ వైర్స్ అన్నీ ఆడ పెడతా.
మా చెల్లికి లగేజ్ సర్దాము. ఒక పక్క మా అమ్మ, ఒక పక్క నేను, ఇద్దరం కలిసి సర్దిస్తున్నాము. ఫస్ట్ ఏం పెడతాము?
బయట బయట
ఫస్ట్ పైటలు పెడతారంట.
స్కార్ఫ్స్.
పైటలు అంటే ఇవన్నీ స్కార్ఫ్స్ చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు స్కార్ఫ్స్.
అయ్యో, ఎవరో చూసి నా పరువు పోయిడే. ఏమైతే ఇవన్నీ అక్కడ అంగడి పెట్టేదానికే? నాతో పాటు పది మందికి. అయ్యయ్యో, అంగడి అంగడి అయిపోతే పోతున్నావు కదా ఐసు. ఇంతకు నువ్వు కాలేజీకి కాలేజీకి వెళ్తున్నావా, అక్కడ
దీంట్లో పెట్టేనా?
Next iron box.
shop అమ్మడానికి వెళ్తున్నావా?
దీంట్లోనే పెట్టు.
ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటావు?
ఇప్పుడు దూరం పోతా.
ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటావు ఐసు?
నెక్స్ట్
ఫస్ట్ అవన్నీ పెట్టినాక అవి పెట్టు. దీంట్లో పెట్టేస్తాను అవి.
నెక్స్ట్ వాటర్ బాటిల్
ఇది వాటర్ మాట్లాడు గట్టిగా.
కొత్తది, కొత్త వాటర్ బాటిల్
వాటర్ బాటిల్
పెట్టినా, దీంట్లోనే పెడతా.
ఇవన్నీ క్రీము, క్రీము, గ్లాస్,
మనం సర్దుతా ఉంటది. ఎన్చాంటెడ్ క్రీమ్, కాఫీ tea తాగడానికి కప్పు, సెంట్, ఇంకా సోప్ బాక్స్.
సోప్ బాక్సు. అలాగే ఐసు అక్కడ అన్ని బట్టలు ఉతుక్కునేదానికి.
పెట్టేసి.
ఏంది ఇంత పెద్దది? మా చెల్లి దోబి బుక్ చేసుకుంది అనమాట. అందరికి బట్టలు ఉతికిస్తుంది. ఇంత పెద్దది పెట్టుకోమంది. బట్టలతో పాటు బోకులు కూడా తోముతుంది అనమాట. విమ్ ఎత్తుకొని పోతాను. నెక్స్ట్ నెక్స్ట్ బట్టలు ఉతికే సబ్బులు, Surf Excel, Dabur red paste, ఇంకా Mysore sandal soaps,
సబ్బులు. మధ్య మధ్యలో ఐసుకు జలుబు దగ్గు ఎక్కువ వస్తుంది కాబట్టి tablets.
medicines. Main medicines ఖచ్చితంగా ఉండాలి ఎక్కడికి పోయినా కూడా. నీ మమ్మీ
ఇవన్నీ లేవు.
మా కృష్ణమ్మకి కావాలంట అన్నీ. ఇంకా ఇవి వచ్చేసి అన్ని beauty products, watch, magnet watch, chain watch, పట్ట వాచ్, ఇంకా బ్లూటూత్ వాచ్. వీటిల్లో మూడు వాచ్లు నాటి, మూడు కాదు నాలుగు వాచ్లు నాటి, జస్ట్ బ్రౌన్ వాచ్ మా చెల్లిదనమాట.
ఆయన కర్చీఫ్ పెట్టే అంటే తుడుచుకొని టవలు పిల్లు
నెక్స్ట్ దుండు.
లో కాంచి పెట్టాము కదా, అదే ఈ ఆయిల్. ఇది లోపల పెట్టుకుంటా, పెట్టేనా? పెన్సిల్స్ అనాల మనం ఉన్నది ఎక్కడ అలా. ఇదే మాదిరి ఉండొద్దు కాలేజీలో, కొంచెం హుషారుగా ఉండు. కొంచెం బ్యాగ్ ఇచ్చి, కొంచెం బ్యాగ్ ఇవ్వా, బ్యాగ్ బ్యాగ్ కూర్చుమ్మా పెట్టేసుకుంటున్నా.
బ్యాగ్ బి పిన్నికి పా.
నేను బయటికి పోయినప్పుడు
పిన్ని సర్దుకోవడానికి ఒక బద్ధకము, మళ్ళా నువ్వు బి దాంట్లో అంతా తిక్కమక్కగా చేసేస్తే ఎట్లా?
అమ్మా ఫైనల్ గా నా లగేజ్ ప్యాకేజ్ అయిపోయింది. కాలేజ్కి ఎత్తుకొని పోయే బ్యాగ్, కాపర్ గ్లాస్, స్నాక్స్ స్నాక్స్కి బౌల్.
ఈ బట్టలు సర్దడం ఎప్పుడో వన్ మంత్ బ్యాకే సర్దేసింది, ఇప్పుడు సర్దడానికి ఏం లేవు, ఇవన్నీ packing కంప్లీటెడ్. ఇంకా ఇవేమో అన్ని డ్రెస్సెస్ ఉన్నవి, ఇంకా అదేమో కాలేజ్ బ్యాగ్, ఇంక ఇవి వచ్చి ఇంకా అన్ని హాస్టల్ పనికొచ్చే వస్తువులన్నీ, ఇంక ఇదేమో బకెట్, ఇంకా దుండు, అంతే. ఇంకా మా చెల్లి లగేజ్ packing అయితే కంప్లీట్ అయిపోయింది. మా చెల్లి లగేజ్ packing అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel for more videos. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా చెల్లి కాలేజ్కి వెళ్తుంది కదా, ఇంకా మా చెల్లి కాలేజ్ ఎలా ఉంటుందో, మా చెల్లి హాస్టల్, మా చెల్లి పీజీ ఉన్న రూమ్ ఎలా ఉంటుందో చూసేద్దాం.